వర్షం మెల్లిగా కురుస్తోంది. నగరంలోని ఓ చిన్న కేఫ్లో తడితడిగా కూర్చున్నాడు ఆదిత్య. విండో కిందికి జారే చినుకులను చూస్తూ ఒక గాఢమైన ఆలోచనలో మునిగిపోయాడు. అంతలోనే ఆ కేఫ్లోకి ఓ నాజూకైన అమ్మాయి నడుచుకుంటూ వచ్చింది. సీత. ఆమె చెంపలపై గాలిలో ఊగే జుట్టు, తడిసిన గాజుల మెరుపు, వర్షపు చినుకుల్లో మెరిసే ఆమె ముఖం. ఆదిత్య చూపులు కుదురుగా ఆమెపై నిలిచిపోయాయి. ఆమె చెవిలోని "నువ్వెవరా?" అనే మాటలే వినిపించాయి. కాని నోటితో ఒక్క ముక్క కూడా పలకలేదు. ప్రేమ మొదలైంది. ఆదిత్య, సీత రోజు అదే కేఫ్లో కలుస్తుండేవారు. ఇద్దరి మధ్య మాటల కంటే నిశ్శబ్దం ఎక్కువ మాట్లాడేది. ఒకరోజు సీత అడిగింది, "నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా?" ఆదిత్య "ఉహూ" అంటూ నవ్వేశాడు. అసలు ప్రేమను మాటలతో చెప్పాలా? నయనాల మాట తెలియనిదా? కాని అదృష్టం ఎప్పుడూ ఒకే విధంగా ఉండదు. విడిపోవాల్సిన క్షణం. ఒకరోజు సీత కళ్లలో కన్నీరు. "నాకొక పెళ్లి సంబంధం వచ్చింది. ఇంట్లో వాళ్లకి నీ గురించి చెప్పలేను." మరి? ఆదిత్య చిరునవ్వుతో చూశాడు. "నువ్వు హ్యాపీగా ఉంటే అదే నా ప్రేమ విజయమవుతుంది." ఆమె వెళ్ళిపోయింది. 7 ఏళ్ల తర్వాత ఒకరోజు అదే కేఫ్. ఆదిత్య కాఫీ తాగుతున్నాడు. దగ్గరగా చిన్న పాప, పక్కనే ఒక యువతి. ఆమె సీతానే. ఆమె చూపుల మధ్య ఎంతో అనుభూతి, ఆనందం. "ఆదిత్య, నువ్వింకా ఒంటరివేనా?" ఆదిత్య ఒక నిశ్శబ్దపు నవ్వు నవ్వాడు. "ప్రేమ ఎప్పుడూ ఉంటది సీత. మాటలకి అర్థం లేదు. మనసులు మాత్రం ఒకేలా ఉంటాయి." ఆమె ఒక్కసారి వెనక్కి తిరిగి చూసి వెళ్ళిపోయింది. ఆ కేఫ్లో మళ్లీ చినుకులు రాలడం మొదలైంది. మౌనమైన ప్రేమ ఎప్పుడూ గుండెల్లోనే నిలిచి ఉంటుంది.